నెల్లూరులో మాజీ ఎంపీ మాగుంట పార్వతమ్మ అంత్యక్రియలు జరుగుతాయని ఆమె కుటుంబ సభ్యులు ప్రకటించారు. పార్వతమ్మ ఈ రోజు తెల్లవారుజామున చెన్నై అపోలోలో తుది శ్వాస విడిచారు. చెన్నై నుంచి ఆమె మృతదేహాన్ని నెల్లూరుకు తీసుకొచ్చారు. గురువారం మధ్యాహ్నం అంత్యక్రియలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మేరకు ఇప్పటికే ఆమె సన్నిహితులు, బంధువులు నెల్లూరుకు చేరుకున్నారు. ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. మాగుంట పార్వతమ్మ భౌతిక కాయం నెల్లూరుకు చేరుకుంది. ఆమె అంత్యక్రియలు నెల్లూరు పెన్నా నది తీరాన గురువారం మధ్యాహ్నం జరుగుతాయని ఆమె కుటుంబ సన్నిహితులు తెలుపుతున్నారు. మాగుంట పార్వతమ్మ ఎంపీగా, ఎమ్మెల్యేగా తమను ఆత్మ బంధువుగా చేసుకుందని, ఆమెతో ఉన్న అనుబంధాన్ని మాగుంట కుటుంబ సభ్యులు నెమరు వేసుకుంటున్నారు. మాగుంట పార్వతమ్మ స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి పీపుల్స్ వారి గ్రూప్ చేతిలో హతమైన తర్వాత అప్పుడు జరిగిన ఒంగోలు పార్లమెంటు ఎన్నికల్లో 1996లో ఆమె గెలుపొందారు. 1998 వరకు ఆమె ఒంగోలు పార్లమెంటు సభ్యురాలుగా పనిచేశారు. ఆమె కాంగ్రెస్ పార్టీ ఎంపీగా అప్పట్లో ఉన్నారు. కొంతకాలం రాజకీయాలకి దూరంగా ఉంటూ తిరిగి 2004లో కావలి శాసనసభ్యురాలుగా ఎన్నికయ్యారు. 2009 వరకు ఆమె కావలి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. అప్పట్లో కావలి నియోజకవర్గానికి ఎనలేని సేవ చేశారు. అనేక మంచినీటి పథకాలను కావలికి తీసుకువచ్చిన ఘనత మాగుంట పార్వతమ్మదే. మాగుంట పార్వతమ్మ 1947 జూలై 27వ తేదీ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో జన్మించారు. ఆమె నెల్లూరు కస్తూరిదేవి బాలికల పాఠశాల నుంచి విద్యను అభ్యసించారు. ఆమెకు ఏకైక కుమారుడు మాగుంట విజయరెడ్డి. ఇటీవల కాలంలోనే ఆయన మృతి చెందారు. ఆ బాధతో గత కొంతకాలంగా ఆమె చెన్నై అపోలోలో చికిత్స పొందుతోంది. గత 3 రోజులుగా ఆమెకు ఆరోగ్యం మరింత క్షీణించిన నేపథ్యంలో తెల్లవారుజామున ఆమె తుది శ్వాస విడిచారు.
పార్వతమ్మ గారు ఈరోజు కన్నుమూశారు అనేటువంటి విషయం మాకు గత నెల రోజులుగా ఆమె అనారోగ్యంతో బాధపడుతున్నా 10 రోజులు హాస్పిటల్లో చికిత్సల అనంతరం ఇంటికి రావడం, మ్యాక్సిమము మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ మనవడు సుబ్రహ్మ, మెడికల్ టీం అంతా ఎంతో కృషి చేయడం, ఎన్ని జరిగినా ఆమె బయటపడ్డారు అనేటువంటి ఒక భావంతో ఉన్నాం. కానీ గత 3 రోజులుగా ఆమె మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూరు అన్నిటితో పరిస్థితి విషమించి నిన్నటి నుంచి ఆమె దూరం అయ్యి ఈరోజు వేకువన ఆమె మనందరికీ దూరం అయ్యారు. ఆమె గురించి చెప్పాలంటే ఒక తల్లి, ఒక తల్లే, అంతకంటే పదం లేదు. ఒక మర్యాద, ఆప్యాయత, అనుబంధం, ఇంటికి వచ్చిన అతిథులు, అది ఏ రూపేణా, అది ప్రెస్ అని కాదు, పాలిటీషియన్ అని కాదు, ఎంతోమంది చిత్ర ప్రముఖులని కాదు, సామాన్యులు వచ్చిన మనతో పాటు నలుగురు వస్తే, నీతో నలుగురు వచ్చినారు, వాళ్ళు మిగతా వాళ్ళు ఏరి అని వాళ్ళని కూడా కూర్చోబెట్టి ఇంట్లో మెయిన్ డైనింగ్ హాల్లో మర్యాదలు చేసి అందరినీ సమంగా చూసేటువంటి స్వభావి. ఆమె జ్ఞాపకాలు లైఫ్ లాంగ్ మాకు లైఫ్ ఉండేంతవరకు గుర్తుంచుకునే పరిస్థితిలో ఆమె మర్యాద చేసింది. సుబ్రహ్మణ్య మరణం తర్వాత భగవంతుడు ఆమెకు అత్యంత విషాదంలోకి నెట్టిన సందర్భంలో పార్టీ ఆదేశానుసారం ఆమె పోటీ చేయడం జరిగింది. అప్పట్లో నేను జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎంతో కృషి చేశాం. అప్పటి రాజకీయంగా వ్యతిరేకంగా ప్రతిపక్షం చాలా చాలా అవాంతరాలు, అడ్డంకులు సృష్టించి భర్త చనిపోయిన తర్వాత సింపతితో జరిగిన ఎలక్షన్ కాదు అది, చాలా తీవ్రంగా జరిగిన ఎన్నిక. దాంట్లో ఎన్నో క్రిమినల్ కేసులు, నా లైఫ్లో ఏదైనా క్రిమినల్ కేసులు ఉన్నాయంటే
అప్పట్లో మీరు ఉదయగిరిలో
అవును, ఉదయగిరి ఇన్ఛార్జ్గా ఎక్కువగా శ్రమించాం. అక్కడే మా జీవితంలో ఎన్నో క్రిమినల్ కేసులు రిజిస్టర్ అయినాయి, జైలు పాలయ్యాం. అయినా ఆమె జైల్లో అది 10 రోజులు ఉన్నామా అనేది కాదు, ప్రతి గంట మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అయితే జైలు సెల్లుకొచ్చి ఒక గంట గడిపేసి ఏం లేదు అని ఆత్మస్థైర్యాన్ని నింపిన మనిషి. ఆ కుటుంబం అలాంటిది. ఈరోజు ఆమె వ్యక్తిత్వం, హుందాతనం ఆ కుటుంబానికే అది అంకితం. ఎంతోమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఎన్నో గొప్ప కుటుంబాలు ఉన్నాయి. అయినా ఈ రోజుకి వారి కుటుంబం ప్రత్యేకం. అతిథి దేవోభవాకి అసలైన అర్థం తెలిసిన కుటుంబం. ఈ సందర్భంలో ఆ కుటుంబానికి, ముఖ్యంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, వారి మనవడు సుబ్రామ్కి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి ఎలాంటి ఇంతటి ఉన్నత వ్యక్తిని కోల్పోయిన బాధలో వారు తేరుకొని మరింత మందికి సాయం చేసే మనసుతో ఆ కుటుంబం ఆమె స్ఫూర్తితో ఉండాలని మనసవాచ కోరుకుంటున్నాను.
96, 98లో ఒంగోలు పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు.
అవును అవును.
ఒంగోలు పార్లమెంట్ అప్పుడు ఎలా పనిచేశారు ఒంగోలు?
ఆమె నేను చెప్పాను కదా ఇందాకే, ఒకరని కాదు, వాళ్ళకి క్యాడరు వాళ్ళ స్టేటస్ గమనించి లోపలికి రానివ్వడం, ఫలానా పదవి ఉన్నోళ్ళని లోపలికి రానివ్వడం, పదవి లేని వాళ్ళకి ఇంటర్వ్యూ లేకుండా పోవడం ఆ కుటుంబానికి అలవాట్లేదు. ఆమె అలాగే చాలా హుందాతనంగా, చాలా ఆప్యాయంగా ప్రతి ఒక్కరితో, అది ఒంగోలు ప్రజలకి, ప్రకాశం జిల్లా ప్రజలకి ఇప్పటికీ ఆమె సేవలు. తర్వాత కావలి
2004, 2009లో ఆమె కావలి ఎమ్మెల్యేగా పనిచేశారు.
పనిచేశారు. అప్పుడైతే కావలిలో ఆమెకు వ్యతిరేకంగా ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు కూడా ఒక్క చిన్న బ్యాడ్ కామెంట్ కానీ,
చేయలేదు.
ఒక పరుషంగా ఏదన్నా ఇప్పుడు చూస్తున్నాం రకరకాలుగా, ఎప్పుడూ లేదు. వాళ్ళు కూడా ఆ నియోజకవర్గం ఒక తల్లిలా భావించి ఇది చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి, ముఖ్యంగా నన్ను ఆయన్ని భావించింది. ఒక సందర్భం 2012లో జగన్ గారి రాజకీయ ప్రవేశంతో బాలినేని మరియు కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు రాజీనామా చేసిన ఎలక్షను, అది మొన్న జరిగిన ఎన్నికల్లాగా ఒక సునామీలాగా ఉండింది. అప్పుడు నా బిడ్డ మీద నేను పోటీ చేస్తున్నాను అని పలుసార్లు, అంటే బాలినేని మీద పోటీ చేయాల్సిన సందర్భం ఒత్తిడితో పోటీ చేశారు. ఆ తరువాత ఆమె ఏ రోజు కూడా తనను ఓడించాడని కానీ నేనేంది అని కానీ ఒక్క గంట ఫీల్ అయిందో లేదో కూడా మాకు తెలీదు. ఆ తర్వాత పలు సందర్భాల్లో వాసు బాలినేని కుటుంబాన్ని కానీ అందరినీ ఈనాటి వరకు అంత ఆదరాభిమానాలతో చూసిన ఉన్నతమైన వ్యక్తి.
మీరు బాలినేని ఒకేసారి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యారు.
సమకాలం నా
ఆ సందర్భంగా ఆయన మాగుంట ఫ్యామిలీ నుంచి ప్రమోట్ అయిన వ్యక్తిగా మనం గుర్తించచ్చా?
అంటే బాలినేని సుబ్రహ్మణ్య ఎంట్రీకి 2 సంవత్సరాల ముందు నుంచి రాజకీయాలలో చురుగ్గా ఉన్నాడు ప్రకాశం జిల్లాలో. నాకు మాత్రం సుబ్రహ్మణ్య రాజకీయ ప్రవేశంతోనే నాకు రాజకీయ భిక్ష. బాలినేని కంటే ముందు నేను నెల్లూరు జిల్లా అపాయింట్ అయ్యాను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా. నా తర్వాత కొద్ది నెలల తర్వాత బాలినేని, ఆ తర్వాత బాలినేని అంచెలంచెలుగా దానికి సుబ్రహ్మణ్య గారి సహకారం, మాగుంట కుటుంబం సహకారం ఎంతో ఉంది. రాజశేఖర రెడ్డి గారు అత్యంత బాలినేనికి సన్నిహితులు. ఈ రెండు కుటుంబాలు అండదండగా వాసుని బాలినేని
ఇప్పుడు ఆమె పుట్టినిల్లు బుచ్చిరెడ్డిపాళెం కూడా ఇది ఒక తీరని లోటుగా మనం గమనించాం.
ఖచ్చితంగా ఆమె ఎవరూ ఎప్పుడూ ఒకరి కాంట్రవర్సీకి పోయిన వాళ్ళు కాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా క్షమించే గుణం గల కుటుంబం. సో
ఆమె చనిపోయిన తర్వాత అంత్యక్రియలు ఎలా జరగబోతున్నాయి?
అంత్యక్రియలు ఇప్పుడు మధ్యాహ్నం 2:30కి బాడీ ఆమె యొక్క 2:30కి తీసుకొస్తారు. రేపు మధ్యాహ్నం 3 గంటల తర్వాత అంత్యక్రియలు.
అంటే ఇది ప్రభుత్వ లాంఛనాలతో జరగదు.
అంటే ప్రభుత్వ లాంఛనాలు అంటే అది ఆమె ఒకసారి ఎంపీగా చేశారు, ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. ప్రస్తుతం శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ. అది ప్రభుత్వ అధికారులు కనీస గౌరవంగా జరుగుతాయని ఊహిస్తున్నాను.
కానీ.